ఆదిపూజ్యుడికి అభివందనం, పార్వతీనందనుడికి ప్రియవందనం. ముల్లోకాలను ఏలే మూషిక వాహనుడు, విఘ్నాలను తొలగించే వినాయకుడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ, నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ శుభాలు కలిగించే ఆ దేవదేవుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాకే న్యూస్ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
ఓం జై గణపతి జై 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 గణపతి, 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 ఓం జై గణపతి జై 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 గణపతి.
గం గణపతి గం గణపతి గం గణపతి గం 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 గం.
గణేశ గణేశ గణేశ
వినాయక చవితిలో ఉన్న ఒక ప్రత్యేకమైన విధానం పూజా విధానం. మిగతా దేవతా పూజలలో పూలు పండ్లు మాత్రమే ఉంటాయి, కానీ పత్రములు, ఇవి ఆకులు, అలములు ఇవి ఉండవు. కానీ వినాయక చవితి పూజలో ప్రధానమైన ఆకర్షణ పత్రి. పిల్లలు హుషారుగా ప్రాతకాలం లేచి పత్రి తీసుకొని రావడం, ఆ పత్రి సేకరించిన పత్రి తీసుకుని ఒకచోట పెట్టుకోవడం, నలుగురు కూర్చొని స్వామివారి మీద ఒక్కొక్క మంత్రంతో ఒక్కొక్క పత్రిని స్వామికి సమర్పించటం ఒక విశేషమైనటువంటి ప్రత్యేకత ఈ వినాయక చవితికి ఉంది. అయితే ఇవాళ మనం పత్రి అనగానే ఆ బజారుకు వెళతాము, అక్కడ గుట్టలు గుట్టలుగా పోసి ఉంటుంది, దాంట్లో ఏదో ఒక కట్ట తెచ్చుకుంటాం, ఏదో మంత్రం చదువుతాం, ఏదో ఒక ఆకు వేస్తాం, మమ్మ అనుకుంటాం, పూజ అయిపోయింది అనుకుంటాం. అలా కాకుండా ఏ ఏ పత్రములు పూజ అర్హాలో ఆయా పత్రాలు తీసుకురావడం, తెచ్చిన వాటిని సక్రమంగా స్వామికి అలంకరించటం చేయగలిగినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని మనం పొందగలం. పూర్వకాలంలో తల్లిదండ్రులు పిల్లలకి వంశక్రమానుగతంగా వచ్చేటువంటి వృక్ష జ్ఞానాన్ని పిల్లలకు చెప్పేవాళ్ళు. తండ్రి తీసుకుని పోతున్న ఆయన, ఇదిగో ఇది కరవీరము, ఇది దాడిమి, ఇది మాచి అని చెప్తూ పోతుండటం వలన ఆ పిల్లలకి ఆ మొక్కను గుర్తుపట్టే శక్తి వచ్చేది. ఆ రోజుల్లో మనకు అయిన దానికి కాని దానికి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోనూ ఐసీయూలు లేవు.
ప్రతిదానికి కూడా మన వృక్షాలే మనకి మందులు. చిన్న చిన్న వాటికి అసలు వైద్యులతో పని లేకుండా మన ఇంట్లో వాళ్ళే చేసుకునేవాళ్ళు. ఎందుకు చేయగలిగారు అంటే వాళ్ళకి వృక్షాన్ని గుర్తించే శక్తి పిల్లలకు ఉండింది. ఆ శక్తిని వంశపారంపర్యంగా రెండవ తరానికి అందించడానికి ఈ మార్గంలో స్వామివారిని వాళ్ళు పూజ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇది మూటయింది. మనకి కనీసం ఆ 21 పత్రిలో ఎన్ని గుర్తించగలమంటే మన వయసు వాళ్ళు కూడా గుర్తించలేని స్థితికి మనం వచ్చేసాం. కనుక ఒకసారి మనం గుర్తు చేసుకుందాం స్వామివారి పూజా విధానాన్ని. మొదట సంకల్పం చెప్పుకుంటాం, గణపతిని ఆవాహన చేస్తాం, గణపతికి స్థిరాసనం ఇస్తాం, ఆ తర్వాత షోడశోపచార పూజా విధానం చేస్తాం, ఆ తర్వాత అక్షతలతో పూజ చేస్తాం, ఆ తర్వాత పత్రితో పూజ చేస్తాం. పత్రితో పూజ చేసేటప్పుడు 21 నామాలు చెప్తాం. 21 నామానికి 21 పత్రిని మనం స్వామివారికి సమర్పించవలసి ఉంటుంది. ఉదాహరణకు మొట్టమొదట ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి, మాచీపత్రం పూజయామి అని చెప్తారు. మాచీపత్రంతో పూజ చేస్తున్నాను, ఓ సుముఖుడమైన దేవుడా నీకు నమస్కారం అని బాగానే ఉంది. ఈ సుముఖాయ నమః అనే నామాన్ని మీరు ఉచ్చరించినప్పుడు మీరు స్వామివారికి సమర్పించవలసినటువంటి పత్రం మాచీపత్రం. మాచీపత్రం అంటే వాడు మనం గుర్తుపట్టగలమంటే మాచాకు అనేవాడు అనగా పల్లెటూళ్ళల్లో మాచాకు అని. దీన్ని గుర్తుపట్టి చాలా తేలిక కూడా. ఆకులు చేమంతి ఆకుల్లాగా చిన్నగా ఉంటాయి, గ్రీనీగా ఉంటాయి. ఈ ఆకులు చాలా ఔషధీ గుణ సంపన్నాలు. అవి ఎట్లా అంటే ఆయుర్వేద వైద్యంలో అనేక మొక్కలను ఔషధులుగా వాడతాం. వాటిల్లో ఒకానొక మొక్క మాచీపత్రం. ఇది చర్మ వ్యాధులను పూర్తిగా తొలగించగల సామర్థ్యం ఉన్నటువంటి ఆకు మాచీపత్రం. తర్వాత ఒక విశేషమైన తలనొప్పి ఉంటుంది. తలనొప్పి రావడానికి వైద్యులు 5-6 కారణాలు చెప్పారు. వాటిల్లో ఒకనొక కారణం ఉన్నప్పుడు ఈ మాచీపత్రం కనుక ఉపయోగించినట్లయితే తలనొప్పి తగ్గుతుంది. ఎన్నో ఔషధాలు తయారు చేసేటువంటి ఆయుర్వేద వైద్యులు అనేక అనేక మందులలో ఈ మాచీపత్రాన్ని వాడుతూ ఉంటారు. కనుక మొట్టమొదటిది సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఇంతటి విశేషమైన ఔషధీ గుణాలు ఉన్నటువంటి మాచీపత్రాన్ని మనం గుర్తించుకొని పెట్టుకుంటే ఈ చిన్న చిన్న వైద్యానికి డాక్టర్కి పోకుండా ఆ పత్రం మనం గుర్తుపెట్టుకుంటాం. రెండవది బృహతీ పత్రం. బృహతీ పత్రం అనగానే అదేదో కొత్తది ఎక్కడదో అనుకుంటాం. మొలక, మునగ కాదండి, మొలక.
ఇది గణాధిపతయే నమః బృహతీ పత్రం పూజయామి అంటాం. ఈ బృహతీ పత్రాన్ని పూజ చేయడం వలన స్వామివారు సంతృష్టి పడతాడు అనేది మామూలుగా మనం చెప్పుకునే మాట. నిజానికి అది ఎందుకు అంటే ఆయుర్వేదంలో ఏ జబ్బు చేసినా అది మూడు మార్గాలలోనే వస్తుంది. ఒకటి వాతము, రెండు పిత్తము, మూడు కఫము. వాత, పిత్త, కఫ ఈ మూడు వాటిల్లోనే ఏ రోగమైనా వస్తుంది. వాతం ప్రకోపించినప్పుడు కొన్ని రోగాలు, పైత్యం ప్రకోపించిన కొన్ని రోగాలు, కఫంతో కొన్ని రోగాలు వస్తాయి. ఈ బృహతీ పత్రం లేక ములక చెట్టు మూడు దోషాలను తొలగిస్తుంది. అంటే కఫ, వాత, పిత్త మూడు దోషాలను తొలగింపజేసేటువంటి సామర్థ్యం కలిగింది ఈ బృహతి మొక్క. ఉదాహరణకి ఒక ఆయనకి మలబద్ధకంతో బాధపడుతున్నాడు అనుకోండి, దీన్ని వేస్తే వాడికి మలబద్ధకం తొలగిపోతుంది. అదే మనిషికి ఇంకొకటి అదే ఆకు చర్మ రోగాలకు వాడితే చర్మ రోగాలను పోగొడుతుంది. ఇంకొకటికి శ్వాసకోశ ఇబ్బందులు ఉంటాయి, దీన్ని ఇంకొక రూపంలో ఇంకొక ఔషధిగా కలిపి వాడితే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. అంటే వాత, పిత్త, కఫ మూడు దోషాలను తొలగించగలిగినటువంటి సామర్థ్యం కలిగిన ఔషధం మొక్క ఈ బృహతి. ఇది రెండవ మొక్క. మూడోది బిల్వం. బిల్వం అంటే మనం దాన్ని మారేడు అని పిలుస్తాం. ఈ మాట మనందరికీ తెలిసిన విషయమే. బిల్వాష్టకం వినే ఉంటాం. శివుడి యొక్క చాలా ఇష్టమైన స్తోత్రాల్లో బిల్వాష్టకం ఒకటి. శివుడి పూజలో ప్రధానమైనటువంటి అంశం ఏకబిల్వం శివార్పణం. కనుక అంత పవిత్రమైనది బిల్వం. ఇది మన ఇళ్లలో పెంచుకోదగిన మొక్క. చెట్టు పెద్దదే, బాగా పెరుగుతుంది. కానీ ఇది ఇళ్లలో ఎక్కువ పెంచరు, కొద్దిగా పెద్ద వృక్షం అవుతుంది కనుక దీన్ని మూడు ఆకులు కలిసి ఒక్క ఆకుగా ఉంటాయి. అందుకే త్రిదళం త్రిగుణాకారం అంటాం. అంటే మూడు ఆకులు కలిసి ఒక ఆకులాగా ఉండేటట్లుగా ఉండే చెట్టు బిల్వ చెట్టు. ఈ చెట్టు నుండి గనక వచ్చే గాలిని మనం పీల్చినా మన ఆరోగ్యం కుదుటపడుతుంది, ఆహ్లాదం కలిగిస్తుంది, శ్వాస సంబంధమైన వ్యాధుల్ని తొలగిస్తుంది. ఇది ఔషధీ గుణాలలో ప్రధానమైన గుణం ఏంటంటే ఆకు తింటే పనిచేసేవి కొన్ని ఉంటాయి, చర్మం మీద రాసుకుంటే పనిచేసేవి కొన్ని ఉంటాయి. ఇది కేవలం చెట్టు దగ్గర నిలబడితే ఆ చెట్టు మీదుగా వచ్చే గాలి పీల్చినా కూడా శ్వాస సంబంధిత ఇబ్బందులు ఏమన్నా ఉంటే దూరం అవుతాయి. ఇది బిల్వం. తర్వాత దూర్వాయుగ్మం సమర్పయామి అంటాం. దూర్వాయుగ్మం అంటే పెద్ద బ్రహ్మాండంగా ఉంది ఏదైనా భయం అనేది.
దూర్వా అంటే గరిక, యుగ్మం అంటే రెండు, జంట. దూర్వాయుగ్మం రెండు గరిక పూసలు. ఒక్క గరిక పూస వేయకుండా రెండు గరిక పూసలు పట్టుకొని స్వామివారికి సమర్పిస్తాం మనం. ఇది దూర్వాయుగ్మం. ఇది విశేషం ఏంటంటే గరిక అంటే మన అందరికీ తెలుసు. దీంట్లో కూడా రెండు రకాల గరికలు ఉంటాయి, తెల్ల గరిక, నల్ల గరిక. ఇవి రెండు కూడా మనకి సాధారణంగా పల్లెటూళ్ళల్లో అన్ని ప్రాంతాల్లో దొరికేటువంటి మొక్క. ఇది దీనిని సంస్కృతంలో శతమూల అని, శతాంకురి అని, సహస్రపరమాదేవి అని చెప్తారు. మొక్క ఔషధం వేదాల్లో కూడా చెప్పబడి ఉంది. అంతటి గొప్ప మొక్క ఈ గరిక మొక్క. దాని పేరులోనే దుస్వప్ననాశిని అనే పేరు ఉంది. చెడ్డ కలలను అంటే పీడ కలలను నివారించేది అని అర్థం. ఇది మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. ఒక వ్యక్తి పీడకలలతో బాధపడుతూ ఉంటే 4 గరికలను నీళ్ళల్లో వేసించి ఆ తర్వాత గరిక తీసి ఆ నీళ్లు త్రాగితే ఆ దుస్వప్నాలు రావు అని ఆయుర్వేదం చెప్తుంది. కానీ ఇది నాలుగోదైన దూర్వాయుగ్మం. తర్వాతది దత్తూర పత్రం. ఈ దత్తూరం అంటే మనకు తెలియదు అసలు యాక్చువల్గా. నిజానికి అది తెలుగులో ఉమ్మెత్త. ఉమ్మెత్త అంటే మన అందరికీ తెలుసు. 6వ తరగతి దగ్గర నుంచి 8వ తరగతి దాకా ప్రతి క్లాసులో ఉమ్మెత్త పప్పు వటంగీసి భాగాలు గుర్తు చెప్తూ ఉంటాం మనం. ఇది ఉమ్మెత్త విషహారిణి కూడా. ఏంటంటే ఉమ్మెత్త పువ్వుతో చేసినటువంటి మందులు శ్వాస సంబంధిత వ్యాధుల్ని త్వరగా తగ్గిస్తాయి. అంతేకాకుండా ఉమ్మెత్తలో విషాన్ని హరించే గుణం కూడా ఉండింది. నిజానికి అది ఉమ్మెత్త నిపుణులైన వాళ్ళు తీసుకోవడం మంచిది, కానీ ఎవరు పడితే వాళ్ళు తీసుకుంటే అది మైకాన్ని కమ్మించే గుణం కూడా ఉంటుంది. ఇది ఉమ్మెత్త చాలా శక్తివంతమైన శ్వాసకోశ సంబంధ బాధలు తొలగించేటువంటి ఔషధం. ఇక బదరి. బదరి అంటే రేగు. రేగు చెట్టు మనందరికీ తెలిసిందే. చిన్న చిన్న ఆకులు ఉంటాయి, బాగా మంచి పదునైన ముళ్ళు కూడా ఉంటాయి. ఈ రేగు లంబోదరాజ నమః బదరీపత్రం సమర్పయామి అంటాం. లంబోదరుడైనటువంటి గణపతికి బదరీపత్రం సమర్పిస్తున్నాను లేదా బదరీపత్రంతో పూజిస్తున్నాను అంట. ఈ బదరి ఎందుకు పనికొస్తుంది అంటే చర్మ వ్యాధుల మీద పనిచేసేటువంటి మందుల తయారీలో ప్రధానమైన భాగం బదరి ఆకులు అంటే రేగు ఆకులతో ఆ వైద్యం చేస్తారు. ఈ విషయం ఆయుర్వేదం తెలిసిన ఆయుర్వేద మందులు తయారు చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. అందువల్ల ఆయుర్వేద మొక్క అయినటువంటి బదరిని లంబోదరుని గణపతి నేను సమర్పిస్తున్నాను అని. తర్వాత తురియా అంటాడు. తురియా పత్రం అంటే తులసి ఆకులు. మనందరికీ తెలిసిందే, దాదాపు ప్రతి ఇంట్లో తులసి కోట ఉంటుంది, తులసి మాత కూడా ఉంటుంది. మనం తులసిని మొక్కను తులసి మాత అని అంటాం. అది మతపరంగా తులసి అంటే విష్ణువుకి అత్యంత ప్రీతికరమైంది. ఆయన తులసి మాలను ధరిస్తాడని చెప్తాం. అలా ఒక పవిత్రత ఆ మొక్కకు ఉంది. ప్రత్యేకంగా ఇది ఆకులు రెండు నలిపి వాసన చూస్తే జలుబు లాంటి వాటి కొంత ఉపశమనం కలుగుతుంది ప్రత్యక్షంగా. ఇక తులసితో టీ కషాయం చేస్తారు. తులసి ఆకుల కషాయం అంటే 4 తులసి ఆకులు నీళ్ళలో వేసి వేడి చేసి చల్లార్చి ఆకులు తీసి ఆ నీటిని త్రాగితే ఖచ్చితంగా జలుబు, దగ్గు వీటి నుంచి ఉపశమనం మనకి వెంటనే కలుగుతుంది. ఇప్పుడు ఈ వైద్య విధానాలు మారిన తర్వాత కొత్త విధానాల్లో తులసి ఎసెన్స్ కూడా అమ్ముతున్నారు. అవి ఎంతటి అపరిశుభ్రమైన నీటిని కూడా శుభ్రపరిచి మంచి నీటిని మనకి ఇవ్వగలుగుతున్నాయి. అలాగే ఔషధాల్లో కూడా తులసిని బాగా వాడుతున్నారు. తర్వాతది అపామార్గపత్రం అంటాం. వాయమ్మ, అపామార్గపత్రం అంటే అదేదో కొత్తదానిలాగా ఉంటుంది, కానీ మనందరికీ తెలిసిన మొక్కే ఉత్తరేణి ఆకు. పూర్వకాలం కాదు, మొన్న మొన్నటి దాకా మా చిన్నతనంలో కూడా ఉత్తరేణి పుల్లతోనే మొహం కడుక్కునేవాళ్ళం. దానికి ఆదరణ వేదంలో తమాషా కూడా చెప్తాడు. ఏ వయసు వారు ఎంత పొడుగు ఉన్నటువంటి ఉత్తరేణి పుల్లతో ముఖం కడుక్కోవాలా, ఎంత దూరం నమలాలా, ఎంత దూరం దాన్ని మనం పళ్ళు దంత శుభ్రం చేసుకోవాలని అధర్వణ వేదంలో మంత్రాలలో చెప్పబడి ఉంది ఉమ్మెత్తను గురించి. అంతటి శక్తివంతమైన దంత సమస్యలను నివారించేటువంటి ఔషధీ గుణం ఉన్న మొక్క ఉత్తరేణి. దీని వాళ్ళు అపామార్గము అని సంస్కృతంలో అంటారు. కేవలం దంత సమస్యలే కాదండి, కడుపు నొప్పితో బాధపడుతున్నట్లయితే ఈ ఉమ్మెత్త ఇది ఉత్తరేణి కాపాడుతుంది. గుర్తించడం చాలా తేలిక. గుండ్రటి ఆకులు ఉంటాయి, ఆ తర్వాత కాయలు కొద్దిగా పెద్దవిగా ఉంటాయి, ఉత్తరేణి గింజలు కూడా ఉంటాయి. వాళ్ళు వేస్తే మన ఇళ్లలో కూడా ఉత్తరేణు చక్కగా పెరుగుతూ ఉంటుంది. ఈ ఉత్తరేణిని ఔషధాలలో అనేక చర్మ సంబంధిత వ్యాధుల మందులను తయారు చేసేటువంటి మందులలో ఒక ఉపకరణంగా ఉమ్మెత్తను కూడా వాడుతూ ఉంటారు. తరువాతది చూతపత్రం. చూతపత్రం అంటే మామిడాకు. మనందరికీ తెలిసినది. ప్రతి శుభకార్యంలో మొట్టమొదటి ఏంటంటే తోరణాలు కట్టండి, మామిడాకులతో తోరణాలు కట్టాలి. శుభకార్యం ఏది జరిగినా వాకిట్లో మంగళ తోరణంలాగా మామిడాకుల తోరణం కడతాం. ఈ కట్టడం వెనుక ఏమన్నా ప్రయోజనం ఉందని ఆలోచిస్తే, సాధారణంగా ఒక ఇంట్లో వివాహమో ఉపనయనమో జరిగినప్పుడు ఎక్కువ మంది వస్తారు. ఎక్కువ మంది ఒక కంట ఒక చిన్న గదులలో కూర్చోవలసి వచ్చినప్పుడు ఆక్సిజన్ ప్రాణవాయువు తగ్గుతూ ఉంటుంది. అందుకని ముందు అక్కడ వాకిట్లో మామిడాకుల తోరణం కడతారు. మామిడాకు ఎండి పూర్తిగా ఎండిపోయేంత వరకు కూడా అది ఆక్సిజన్ రిలీజ్ చేస్తూనే ఉంటుంది. కనుక కేవలం ఎప్పుడో వాడితే మందే కాకుండా సద్య ఫలితం అప్పటికప్పుడు ఇస్తుంది మామిడాకులు. ఈ ఉత్తరణి తర్వాత చెప్పుకోదగ్గ మొక్కల్లో చూత ఫలము లేక మామిడి గొప్పది. ఈ మామిడి ఇంకొక ప్రయోజనం కూడా ఉందండి. మామిడాకులను కషాయం చేసి త్రాగి లేదా పుక్కిలిచ్చి ఉమ్మేసిన నోటిలో ఉన్న దుర్వాసన పోతుంది, నోరు శుభ్రపడుతుంది, దంతాలకు బలం కూడా వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య ఆ టీవీలో మరి నిజాలు అబద్ధం భగవంతుడు తెలియాలా, యూట్యూబ్లో చేసే వైద్యులు ఎక్కువయ్యారు. ఇప్పుడు మనకు బాగా అన్నిటికీ యూట్యూబ్లోనే వైద్యం కూడా జరుగుతున్నది. వాళ్ళ లెక్క ప్రకారం అయితే మామిడాకుల రాత్రిపూట తీసుకొని వేడి నీటిలో వేసి చల్లార్చి ఆకులు తీసివేసి నీళ్లు త్రాగినట్లయితే షుగర్ వ్యాధి, డయాబెటీస్ కూడా మనకి తగ్గుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. ఇది తర్వాతది కరవీర పత్రం. కరవీర పత్రం అనగానే వామో ఇది ఎక్కడో మనకు తెలియదు అనుకుంటాం. ఇది మనందరికీ తెలిసిందే, మన ఇళ్లల్లో ఉండేదే గన్నేరు. ఈ గన్నేరులో రెండు చాలా రకాలు ఉన్నాయి. మన ప్రాంతంలో ముఖ్యంగా మన గుంటూరు కృష్ణా జిల్లాలలో పసుపు పచ్చని పూలు పూసేటువంటి ఆకుపచ్చని పచ్చ గన్నేరు ఒకటి, గులాబీ రంగు పూలు పూసి దట్టమైన ఆకుపచ్చ రంగులో ఉండే ఆకులు ఉన్న గన్నేరు ఒకటి, రెండు ఉన్నాయి. మొదటిది కొద్దిగా విషపూరితమైంది, రెండవది మాత్రం విషపూరితం కాదు. ఈ రెండింటినీ కూడా మనం ఔషధాలుగా వాడుకోవచ్చు. ముఖ్యంగా చర్మం మీద వచ్చే పుండ్లు, ఏమంటే ఇందాక చెప్పారు కదా ఇది కాదంటే, రక్తంలో మలినాలు ఉండి దాని వలన గనక చర్మ వ్యాధులు వస్తే ఆ వ్యాధులకు వైద్యం వేరు.
దెబ్బ తగిలింది, పుండు పడింది, లోపల మనందరం చర్మం రక్తం బాగానే ఉంది, కానీ చర్మం మీద పుండు ఉంది. ఇలాంటి పుండ్లకి గన్నేరు మంచి వైద్యం అవుతుంది. తర్వాత విష్ణుక్రాంత. విష్ణుక్రాంత అంటే దీన్ని మనం శంకు పుష్పం అంటున్నాం. ఈ మధ్య కాస్త మోడర్న్ గార్డెనింగ్ పెరిగిన తర్వాత ఈ తీగ జాతి పుష్పం అందరిలో వేస్తున్నారు. చక్కగా నీలి రంగులో శంఖం ఆకారంలో ఉండే పూలు మనం చూస్తున్నాం. దానినే సంస్కృతంలో అపరాజిత అని, విష్ణుక్రాంత అని ఇంకా నాలుగైదు పేర్లలో పిలుస్తున్నారు. మన భాషలో అది శంకు పుష్పం. అంటే శంకు వలె ఉండేటువంటి పుష్పాలు దానికి ఉంటాయి. ఇది ఔషధీ గుణాల్లో చాలా ప్రశస్తమైనటువంటి గుణం. 4 పూలు గిన తీసుకొని ఒక కప్పు నీళ్ళలో వేసి మూత పెడితే తెల్లవారేటప్పటికి ఆ నీళ్లు మొత్తం బ్లూ రంగులోకి మారుతాయి, పువ్వు తెల్లగా మారుతుంది. ఈ నీళ్లు త్రాగినట్లయితే మంచి ఇమ్యూనిటీ పెరుగుతుందని వాళ్ళు చెప్తారు. తర్వాత జ్ఞాపక శక్తి పెంచటంలో, నరాలకు బలాన్ని ఇవ్వడంలో ఈ విష్ణుక్రాంత మొక్క బాగా పనిచేస్తుంది. ఇటువంటి విశేషమైన ఔషధీ గుణం ఉన్నటువంటి మొక్కను మనం గుర్తించినట్లయితే, మన పిల్లలకు గుర్తించడం చేతైనట్లయితే ఈ ప్రయోజనాలు మనం సాధించుకోవడం చాలా సులభంగా ఉంటుంది. ఇది తర్వాతది దాడిమి. దాడిమి అంటే దానిమ్మ. దానిమ్మ కూడా చాలా ఔషధాని గుణాలు కలిగిన మొక్కే. మచ్చుకు ఒక్కటి చెప్తాను. విరేచనలు అవుతున్నప్పుడు, అంటే డయేరియా జరుగుతున్నప్పుడు దానిమ్మ చెట్టు చిగుళ్ళు తీసుకోవాలి. ఆకు గ్రీన్గా ఉంటుంది, చిగురు మాత్రం ఎర్రగా ఉంటుంది. ఆ ఎర్రగా ఉండే లేత చిగుళ్లను నోట్లో పెట్టుకొని నవ్వులుతూ మృంగకుండా జ్యూస్ మాత్రం మింగుతూ ఉంటే, మళ్ళీ కాస్త నమిలి మళ్ళీ జ్యూస్ తీసుకుంటూ ఉంటే ఆ ఉమ్మి కలిసి లాలాజలంతో పొద్దుగల స్రవిస్తూనే ఉంటుంది. ఆ స్రవించిన స్రావం త్రాగితే విరోచనాలు కట్టుకుంటాయి. ఇది ఒక విశేషమైనటువంటి ప్రత్యక్షంగా కనపడేటువంటి ప్రయోజనం. తర్వాతది దేవదారు. దేవదారు చెప్పేటప్పుడు ఇంకో విశేషం ఉన్నదండి. సర్వేశ్వరాయ నమః దేవదారుని పూజయామి అంటాడు. సర్వేశ్వరుడు అయిన వినాయక, నీకు దేవదారు సమర్పిస్తున్నాను. ఈ దేవదారు వృక్షం దేవతలందరికీ ప్రీతికరమైనది. అందుకే సర్వేశ్వర్యాయ నమః అనే పేరుతో స్వామిని తలుచుకుంటూ వేస్తాం. దీనితో ఆ చెక్క కొద్ది ముక్క నీళ్ళల్లో వేసి దాచిపెట్టి పొద్దున్న తీస్తే ఎంత వేడున్నా శరీరంలో ఉన్న వేడిని తగ్గించి చల్లబరిచే గుణం దేవదారికి ఉంది. తర్వాతది సింధువార పత్రం అంటాం. సింధువారం అంటే వావిలి చెట్టు. ఇది మెట్ట పొలాలలో సర్వసాధారణంగా ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంది. దీనిని ఏ జంతువు తినలేదు. ఆకుకి 4-5 ముళ్ళుంటాయి. అవి చిన్న చిన్న కాయలు, వాక్కాయలు అంటారు, వావిలికాయలు అంటారు. ఆ వావిలికాయల చెట్టు చాలా శ్రేష్టంగా కనపడుతుంది. దీంతో వాత రోగాలను హరింపజేసే గుణం ఈ మొక్కలకు ఉంది. ఇవి విశేషంగా వాతానికి సంబంధించిన రోగం వచ్చినప్పుడు దానికి కావాల్సిన మందులు తయారు చేయడానికి ఈ వావిలికాయలను వాడతారు. వావిలికాయలు దీన్నే సంస్కృతంలో సింధువారము అన్నారు. తర్వాత జాజిపత్రి, మనందరిళ్లలో కనపడే సన్నజాజి. సన్నజాజి పూలు మనకు తెలుసు, సన్నజాజి ఆకులు మనకు తెలుసు. ఈ సన్నజాజి పడు శూర్పకర్ణాయ నమః అని స్వామివారిని స్మరించుకొని సన్నజాజి పత్రాన్ని ఆయనకు సమర్పిస్తాం. ఎందుకు ఈ సన్నజాజి అంటే ఎప్పుడో ప్రయోజనం మాకు తెలియదా, ఇప్పుడు చెప్పమంటే నోరు దుర్వాసన వస్తున్నది, పొద్దున బ్రష్ చేసుకున్నాం అయినా నోరు వాసన వస్తున్నది, ఏం చేయాలంటే 4 లేత సన్నజాజి ఆకుల్ని నవ్వులుతూ బుగ్గన పెట్టుకుంటే నోటి దుర్వాసన ఆ క్షణమే హరించబడుతుంది. ప్రత్యక్షంగా మనకు కనపడేటువంటి వైద్యం సన్నజాజి. తర్వాత గండకీ పత్రం అన్నాడు. గండకీ పత్రం ఇప్పుడు గమ్మత్తు కూడా ఉంది. అక్కడ స్వామివారికి ఒక పెద్ద పేరు పెట్టాడు, సురాగ్రజాయ నమః అని. దేవతలందరిలో ఒక అగ్రజుడు నీవేను అని. ఎందుకు చెప్తున్నాడంటే ఆ నామానికి గండకీ పత్రం ముడిపెట్టాడు. గండకీ పత్రం అంటే అడవి మల్లె. మనకి మల్లె తెలుసు, మనకు తెలిసిన మల్లెల్లోనే తీగ మల్లె అని, పొద మల్లె అని, బొండు మల్లె అని చెప్తుంటాం మనం. అలాగే ఇది అడవి మల్లె. ఈ అడవి మల్లె తీగకి మంచి ప్రశస్తమైనటువంటి ఉపయోగం ఉన్నది ఆయుర్వేదంలో. ఇందాక చెప్పింది వాత రోగానికైతే ఇది పైత్య రోగానికి విరుగుడు ఈ మొక్క. గండకీ పత్రం అడవి మల్ల, ఇది పైత్య రోగ హారిణి. తర్వాత శమీపత్రం లేదా జమ్మి అంటాం మనం. జమ్మి చెట్టు చూసే ఉంటారు, చూడబో సినిమాలు చాలాసేపు చూపిస్తున్నాడు జమ్మి చెట్టు. పాండవులు తమ ఆయుధాలను పైన పెట్టే చెట్టు మీద అన్నారే, ఆ చెట్టు జమ్మి చెట్టు. జమ్మి చెట్టుని సాక్షాత్ నారాయణ స్వరూపంగా భావిస్తాం. అంత పవిత్రమైన జమ్మి చెట్టు ఆకుల్ని స్వామివారికి మనం ఈ పండుగ సమర్పిస్తాం. దీనిని వైద్య పరిభాషలో చెప్పాలంటే అతిసార వ్యాధిని పూర్తిగా తొలగించగలిగిన శక్తి ఉన్నది జమ్మి ఆకులకు. అంతేకాదు, జుట్టు బాగా పెరగడానికి చుండ్రు లాంటి సమస్యలు తగ్గడానికి తయారు చేసే మందుల్లో జమ్మి చెట్టు ఆకులను విరివిగా ఉపయోగిస్తారు. మనం ప్రత్యక్షంగా తెలియకపోయినా ఆ మందులు తయారు చేసే డాక్టర్లు చెప్తారు ఆయుర్వేదంలో ఏ మందు తయారు చేసేటప్పుడు, ఏ ఔషధం తయారు చేసేటప్పుడు ఏ చెట్టు మూలికలను, ఏ చెట్టు ఆకులను, ఏ చెట్టు పండ్లను వాళ్ళు వాడతారో తెలుసు. అలాగే ఈ శమీపత్రాన్ని కూడా జుట్టుకు సంబంధించినటువంటి ఇబ్బందుల్లో వాడే మందుల్లో ఈ జమ్మి చెట్టు ఆకులు పనిచేస్తాయి. తర్వాత అశ్వత్థ మనందరికీ తెలిసింది, పెద్ద చెట్టు రావి చెట్టు, కావలసినంత విస్తారంగా పెరుగుతుంటుంది. రావి చెట్టు సాక్షాత్తు అశ్వత్థ నారాయణ వృక్షం అని చెప్తారు మన వాళ్ళు. పూర్వకాలంలో సంతానం లేనిటువంటి దంపతులని రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయమని చెప్పేవాళ్ళు. ఇది మూఢాచారం కాకపోతే పిల్లలు పుట్టకపోతే రావి చెట్టు తిరగడం ఏంది, రావి చెట్టు పిల్లలు పుడతారా, మంత్రాలు చింతకాయలు రాలుతాయా అన్న మాటలు మనం విన్నాం. ఇప్పుడు అత్యాధునిక పరిశోధనల్లో తేలిన విషయం, రావి చెట్టు నీడన ఉన్నప్పుడు ఆ గాలి మనలో ఉన్న స్పెర్మ్ యాక్టివిటీని పెంచుతుందట, మొటిలిటీ పెరుగుతుందట. అందువలన రావి చెట్టు ప్రదక్షిణ ద్వారా సంతానాన్ని పొందే అవకాశం ఉన్నదని ఇటీవలి ఆధునిక వైద్య పరిశోధనలు కూడా నిర్ధారణ చేసినాయి. ఇవి అధిక రక్తస్రావాన్ని అప్పటికప్పుడు ఆపటానికి కూడా ఈ రావి చెట్టు వాడతారు. కాలి పగుళ్ళు, చీలమండల దగ్గర చీలి ఉంటాయి, దానికి కూడా మనం రావి చెట్టు పాలను ఉపయోగించవచ్చు. ఇంత తెలియకపోయినా మనందరికి తెలిసింది, క్రాక్ అని ఒక ఆయింట్మెంట్ వాడుతుంటాం మనం అరికాళ్ళ పగుళ్ళకి. ఆ క్రాక్ అని ఆయింట్మెంట్లో ఉండే ప్రధానమైనటువంటి భూమిక ఈ రావి చెట్టుదే. తర్వాత అర్జున పత్రం, ఇది మద్ది చెట్టు, చాలా ఎత్తుగా పెరుగుతుంది, బలమైనటువంటి కలపనిస్తుంది. దేవతలందరికీ కూడా ఇష్టమైన చెట్లల్లో మద్ది ఒకటి. మనందరికీ తెలిసిన మనందరి ఆరాధ్య దైవమైన శ్రీశైల మల్లికార్జునుడు పేరు విన్నాం మనం. మల్లిక అర్జున, మల్లికార్జున. ఆ అర్జున అంటే ఈయనే మద్ది చెట్టు. ఆ మద్ది పూలతో ఆయన అభిషేకం చేశారు. ఆయనకి మద్ది పూలతో పూజించబడ్డాడు కనుక ఆయన మల్లికార్జునుడు అయినాడు, మల్లిక అర్జున. ఈ అర్జున శబ్దం దేవతలందరికీ ఇష్టమైంది. ఇది కనుక మనం వైద్య రూపంలో కావాలి అని దాని వైద్య పరిభాషలో ఎలా ఉపయోగపడుతుంది అంటే, చాలా గుండె సంబంధమైన జబ్బులకి వాడే మందులు ఈ చెట్టుతో తయారు చేస్తారు. ఇవి తర్వాతది చివరిది అర్కపత్రం. అర్కపత్రం అంటే తెల్ల జిల్లేడు. ఈ జిల్లేడులు కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి చక్కగా పింక్ కలర్ షేడ్ ఉన్నది ఒకటి ఉంటుంది, తెల్లని ఆకులు ఉండేది ఒకటి, పూలు ఉండేది ఒకటి ఉంటుంది. తెల్లని పూలు ఉండేదాన్ని శ్వేతార్కమని, దానిని ప్రత్యక్ష గణపతిగా మనం భావన చేస్తాం. పింక్ కలర్లో ఉండే గణపతిని, అది జిల్లేడాకులను మనం వైద్యానికి వాడతాం. రెండు వైద్యంలో పనికొచ్చే. ఒక విశేషం ఏంటంటే ఇక్కడ శ్వేతార్కము సాక్షాత్ గణపతి అనేది మన నమ్మకం. నమ్ముతారంటే నమ్మ సాక్ష్యం ఏముందండి అంటే ప్రబలతరమైన సాక్ష్యం ఒకటి ఉందండి. తెల్ల జిల్లేడు చెట్టుని యథేచ్ఛగా పెరగనిస్తే పెరిగి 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 పెద్ద మ్రాను అవుతుంది. పైనున్న మ్రాను ఇలా పట్టుకుంటే సరిపోయే అంత మాను కనుక అయితే అప్పుడు త్రవ్వితే దాని తల్లి వేరు తొండం ప్రక్కకి తిరిగిన గణపతి ముఖం వలె ఉంటుంది. చూడండి, నేలలో ఉన్న వేరు ఏ రకంగా మారి గణపతి ఆకారాన్ని స్ఫురింపజేసే ఆకారానికి వస్తున్నదో ఆ మొక్కను గుర్తుపట్టి దానికి అర్కమని పేరు పెట్టి శ్వేతార్కంతో గణపతిని చేయవచ్చని చెప్పిన మన పూర్వీకుల వృక్ష జ్ఞాన సంపద ఎంతదో మనకు అర్థమవుతుంది. ఇలా ఈ 21 మొక్కలకి అనేక ఔషధీ గుణాలు ఉన్నాయి. ఇటువంటి మొక్కల్లో మనం తెస్తాం. ఇప్పుడు మళ్ళీ ప్రత్యక్ష ప్రయోజనం చూద్దాం. ఈ మొక్కలు 21లో కొన్ని పాలు కారే ఉన్నాయి, కొన్ని పసరు కారే ఉన్నాయి, కొన్ని ఆకులు తెంపడం చాలా జాగ్రత్తగా రేగు లాంటి వాటి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుంది. అందువలన మనం పాలు స్రవించే మొక్కలలో ఒక చుక్క మన వంటి మీద పడవచ్చు, పసరు కూడా పడవచ్చు. ఈ పడ్డ పసరు కానీ పాలు కానీ చర్మంలోని సూక్ష్మరంధ్రాల ద్వారా శరీరంలోకి శోషించబడతాయి. అవి మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడేటువంటివి. తర్వాత ఈ 21 రకాల పత్రి రావాలంటే ఎంతో దూరం అడవంతా తిరగవలసి ఉంటుంది. మొక్కల మధ్యలో తిరుగుతూ ఉంటాం. మొక్కల మధ్యలో తిరిగితే చక్కటి ఆక్సిజన్ లభిస్తుంది. అప్పటికప్పుడే మనం వాడడం అవుతున్నాం. సాధారణంగా ప్రతి మొక్క ఆక్సిజన్ విడుదల చేస్తుంది. కానీ ఔషధి మొక్కలు మరింత ఆక్సిజన్ అంటే పరిమాణంలో ఎక్కువ శాతం.